Welcome to Stv news. గురు పౌర్ణమిని పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని సాయినాథుని ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. సాయినాథుని నామస్మరణలతో ఉదయం నుంచి ఆలయాలని మార్మోగుతున్నాయి. గురు పూర్ణిమ రోజున గురువును దర్శించుకుంటే సకల శుభాలు కలుగుతాయని భక్తులు పెద్ద సంఖ్యలో ఆదివారం ఉదయం నుంచే సద్గురు సాయినాథుని దత్తాత్రేయ స్వామి పాదాలను దర్శించుకుంటున్నారు. బిహెచ్ఈఎల్ టౌన్షిప్లోని సాయినాథుని ఆలయాన్ని భాస్కర్ రెడ్డి ఆధ్వర్యంలో పూలతో అందంగా అలంకరించారు. ఉదయం నుంచి అభిషేకాలు, ప్రత్యేక పూజలు చేశారు. భక్తుల కోసం అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ దేవుడు చేయలేని పనులు గురువులు చేస్తారని, గురువును మించిన దైవం లేదన్నారు. మన పిల్లలకు సంస్కృతి సాంప్రదాయాలతో పాటు గురువుల పట్ల గౌరవం నేర్పించాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. సాయి సచ్చరిత్ర ద్వారా బాబాను నమ్ముకుంటే ఎంతటి కష్టమైన పనైనా సరే అసాధ్యమనేది సుసాధ్యం అవుతుందన్నారు.
గుళ్ళో బ్యాటింగ్ చేసుకో, అది వేరు ఉంటుంది. తర్వాత.
నడవాలమ్మా, నడవాలి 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 నడవాలి. ప్లీజ్, లైన్ వస్తున్నారు మీడియా వాళ్ళు, అందుకనే అలవాటు చేశాను. నడవాలి నడవాలి నడవాలి.
వాళ్ళు తీసుకెళ్ళి చెత్తలో వేయటమేగా నాన్న.
ఆల్మోస్ట్ టూ థౌజండ్ ఇయర్స్ నుంచి కొలుస్తున్నాను. టూ థౌజండ్ ఇయర్స్ నుంచి కొలుస్తుంటే నేను స్టార్టింగ్ మన పిల్లలకి ఆస్తి కన్నా మనం ఎట్లా డెవలప్ అయినాము స్టార్టింగ్ నుంచి. నేను ఒక ఎగ్జిక్యూటివ్ పొజిషన్ నుంచి ఈరోజు ఒక అసోసియేట్ ప్రెసిడెంట్ లెవెల్కి ఎదిగినాను because of Baba.
మనం చేయాల్సింది ఏం లేదు, బాబాను నమ్ముకోవాలి, బాబాను రోజు పూజించాలి, బాబా సచ్చరిత్రను పాటించాలి. మనము ఒకరికి అన్యాయం చేయకుండా మనకు సా చేతనైనంత హెల్ప్ చేస్తూ పోవాలి. మా పిల్లలకు కూడా నేను చెప్పేది ఒకటే, ఎన్ని కోట్లు ఆస్తులు ఎన్ని అనవసరం. మనం ఎక్కడి నుంచి డెవలప్ అయినాము, ఎవరితో డెవలప్ అయినాము అది గుర్తుపెట్టుకుంటే బాబా మన ఆల్వేజ్ ఎక్కడున్నా కానీ ఏ ఆపదలో ఉన్నా కానీ మన కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటాడు. మన డబ్బుల కోసం కాదు, బాబాకు పది రూపాయలు ఖర్చు పెడితే మనకు పది లక్షలు ఖర్చు చేస్తాడు. అందువల్ల బాబాకి నేను జీవితాంతం రుణపడి ఉంటాను. బాబా గురించి చాలామందికి తెలియదు. బాబా అనేది ఒక దత్తాత్రేయ స్వరూపం. దత్తాత్రేయం అంటే గాడ్స్ ఆల్ గాడ్స్కి యూనివర్సల్ గురువు. దేవుడు చేయలేకపోతాడేమో కానీ పలానా పని గురువు చేయలేనంటదు ఏముండదు. దేవుడు కోప్పడినా కానీ గురువు దాన్ని క్షమిస్తాడు. నేను దా ఆల్వేస్ దాన్ని నమ్ముతాను. మా పిల్లలకు కానీ సమాజానికి కానీ మనం డెవలప్ కావాలంటే ఓ ఎంత హార్డ్ వర్క్ ఎంత చేసినా కానీ నువ్వు దేవుడి కృషి అనేది లేకున్నా, బాబా అనుగ్రహం లేకుంటే మనం డెవలప్ అయ్యేది డెవలప్ అనేది చాలా లోటుపాట్లు తట్టుకొని ఉండాలి. అదే మనం చేసే ఎఫర్ట్స్ హార్డ్ వర్క్ తోడు బాబా ఉంటే మనం ప్రతి దాంట్లో విజయం సాధిస్తాం.
నేను ఫస్ట్గా రెండు వేల ఐదులో ఈ గుడిలోకి వచ్చాను. రెండు వేల పద్నాలుగు వరకు చేసి కొన్ని అనివార్య కారణాల వల్ల మళ్ళీ వెళ్ళాల్సి వచ్చింది. మళ్ళీ తర్వాత రెండు వేల ఇరవై ఇరవై రెండు సెప్టెంబర్లో వచ్చాను. బాబా గారికి అత్యంత ఆరాధ్యమైన బాబాకు పొద్దున డైలీ పొద్దునుంచి ఆరు గంటలకు హారతి, ఏడు గంటలకు అభిషేకము, తర్వాత అర్చనలు, తర్వాత మధ్యాహ్నం హారతి, సాయంకాలం ఆరున్నరకు సంధ్యాహారతి, రాత్రి శేజహారతి, గురువారం ఇలా నిరంతరంగా రోజు సరు జరుగుతూనే ఉంటాయి. తర్వాత ప్రతి నెల అన్నదానము, ప్రతి నెల ఫస్ట్ ఆదివారం అన్నదానము, పల్లకి సేవా కార్యక్రమాలు జరుగుతుంటాయి.
వాళ్ళకి సార్.
గురు పౌర్ణమికి, దసరాకి చాలా ఉత్సవాలు జరుగుతుంటాయి. సార్ భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో అన్ని కార్యక్రమాలు చాలా వైభవంగోపేతంగా జరుగుతూ ఉంటాయి. తర్వాత ఈరోజు మూడో నుంచి పంతొమ్మిది శుక్రవారం నుంచి ఇక్కడ ఫస్ట్ రోజు నూట ఎనిమిది కలశాల అభిషేకం జరిగింది. నిన్న రెండవ రోజు బాబా గారికి లక్ష పుష్పార్చన జరిగింది. ఈరోజు పొద్దున అభిషేకము, తర్వాత అలంకరణ, తర్వాత సామూహిక సాయి వ్రతము చేయడం జరిగింది. తర్వాత సాయంత్రం నాలుగు గంటల నుంచి ఊరేగింపు కార్యక్రమాలు ఉంటాయి. జై సాయిరామ్.